నమస్తే, నేను మీ సతీష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో మాజీ సీఎంలు కొత్త కుట్రలకు తెరలేపుతా ఉన్నారు. మళ్ళీ అధికారం కోసం చంద్రబాబుని బూచిగా చూపేటువంటి కుతంత్రాలు పన్నుతా ఉన్నారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, ఏ రకమైనటువంటి కుట్రలు జరుగుతున్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో అధికారం కోల్పోయిన మాజీ సీఎంలు మళ్ళీ చంద్రబాబు గారిని బూచిగా చూపి దాని ద్వారా మళ్ళీ అధికారాన్ని చేపట్టాలి, ఓ సెంటిమెంట్ రగల్చాలి అని చెప్పేసి అని ఇక్కడ KCR లాంటి వ్యక్తులు, మరి అక్కడేమో తన ప్రాణాలకే ముప్పు పొంచి ఉంది, దాడులు చేస్తున్నారు తన పైన అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి, ఈ ప్రచారాల నేపథ్యంలో ఏంటి కుట్ర పన్నుతా ఉన్నారు, కుతంత్రాలు పన్నుతున్నారు అన్నటువంటి చర్చలు వస్తున్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
మీరు అన్నట్టు KCR జగన్మోహన్ రెడ్డి ఒక తండ్రి కొడుకుల బంధం లాంటిది. అది చాలా ఆత్మీయులు. రెండు రాష్ట్రాల్లో ఒకేసారి వాళ్ళిద్దరు చీఫ్ మినిస్టర్స్గా ఉన్నప్పుడు జగన్ KCR గారు చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు ఫస్ట్ టర్మ్లో రాష్ట్ర విభజన తర్వాత. అప్పుడు అంత వెళ్ళి రొల్ల స్నేహం. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడో అప్పుడు ఈ రెండు రాష్ట్రాల మధ్యలో బోర్డర్ చెరిపేశాము, ఇక ఇంకేం లేదు, మేము ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఒకటే అనే భావం తీసుకొచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనకి పూర్ణ కుంభాలతో స్వాగతం చెప్పటం, ఆయన కూడా చాలా పెద్ద అధికార బృందాలను అంటే అనుచర బృందాలని తీసుకుని రావటం, ఒక తిరుమల తిరుపతి క్షేత్రంలో కనుక దేవాలయంలో చేస్తారు చూసారు పూర్ణ కుంభంతో స్వాగత సత్కారాలు, అది ఫస్ట్ టైం అట్లా చూసాం. ఒక పండగ వాతావరణంలాగా ఇద్దరు అంటే వాళ్ళు పట్టలేకపోయారు ఆనందాన్ని. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా KCR బాగా కలగన్నాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా KCR కేటీఆర్ మొహం మాడిపోయింది. వాళ్ళ ఓటమిని కూడా వాళ్ళు అంత పెద్ద సీరియస్గా తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడని చెప్పారు. ఇరవై నాలుగులో ఈ ఇరవై మూడులో వీళ్ళు ఓడిపోయారు, అది అయిపోయింది. ఇరవై నాలుగులో మాకున్న సమాచారం మేరకి జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడని చెప్పారు. అప్పటికి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని పసిబిడ్డను అడిగినా చెబుతున్నారు ఆంధ్రప్రదేశ్లో, ఒక నిరక్షరాస్యుని అడిగినా చెబుతున్నారు, ఏ ఊరు వెళ్ళినా చెబుతున్నారు. అతను దాని పేరేంటి సిద్ధం అని పెద్ద పెద్ద పోస్టర్లు పెడితే నేను కూడా ఎలక్షన్ సర్వేల కోసం వెళ్ళినప్పుడు చూసి అర్థమైపోయింది. ఇక మ్యాటర్ వీక్ ఉంటే పబ్లిసిటీ పీకుల్లో ఉండాలంటారు చూసారా, ఆ సబ్జెక్ట్ అక్కడ అర్థమైపోయింది. ఆ టైంలో కూడా వీళ్ళు ఇక్కడ ప్రార్థన చేశారంటే తండ్రి కొడుకు ఎంత వాళ్ళిద్దరి మధ్య ఆత్మీయత ఉందో మీరు గమనించండి. రెండోది ఏంటంటే KCR ఓడిపోతున్నాడనే లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ అందిన తర్వాత ఎట్లయినా సరే భావోద్వేగాలు రెచ్చగొట్టాలి తెలంగాణలో, మళ్ళీ KCR గెలవాలని ఆయన ఒక వెయ్యి మంది జగన్మోహన్ రెడ్డి వెయ్యి మంది సాయుధ పోలీసుల్ని నాగార్జున సాగర్ మీదకి పంపించి యాజ్ if Nagarjuna సాగర్ని అప్పటికప్పుడు పీక్కుని వెళ్ళిపోతున్నంత బిల్డప్ ఇచ్చారు. దాన్ని ఈయన ఉపయోగించుకుంటే కనుక ఒక్కసారిగా పెట్రోల్ పోసి అంటించినట్టుగా బగ్గుమని భావోద్వేగాలు పెరిగి KCR ఏమన్నా దైవలీలలాగా జరిగి గెలుస్తాడేమోనని, అప్పటికి KCR ఓడిపోతాడనేది అర్థమైపోయింది. ఆ లాస్ట్ నిమిషంలో కూడా ఒక స్నేహితుడిగా మిత్ర ధర్మాన్ని పాటించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించాడు. అలాగే జగన్మోహన్ రెడ్డిని అక్కడ గెలిపించడానికి వీళ్ళు శక్తి మేరకి అన్ని విధాల ప్రయత్నించారు. అనేక రకాల సామధాన భేద దండోపాయాలను ఉపయోగించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కనుక మళ్ళీ అక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మళ్ళీ తెలంగాణలో కూడా పార్టీ చిగురిస్తుంది. ఇప్పటికే వాళ్ళకి మూలాలు ఉన్నాయి ఇక్కడ దుంపలాగా కింద భూమిలో, మళ్ళీ అవి చిగురిస్తాయి. కాబట్టి ఆయన అక్కడే దెబ్బ కొట్టాలని కూడా ప్రయత్నం చేశారు. వాళ్ళు ఆ మాట జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ కూడా చెప్పారంటే ఎవరైనా KCR లాంటి రాజనీతి తెలిసిన సీనియర్ లీడర్ ఎవరు కూడా ఎలక్షన్ ముందు అలా ఊహాగానాలు చెప్పరు. ఇప్పుడు ఆయన పోటీ చేయట్లేదు ఆ ఎన్నికలో, చంద్రబాబు గెలిచినా పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఆయనకి పెద్ద విషయం కాదు. అప్పటికి ఆయన ఓడిపోయినాడు. కనీసం నే ఓడిపోయినా సరే నా స్నేహితుడైనా పక్క రాష్ట్రంలో అధికారంలో ఉంటే మళ్ళీ నన్ను లేపుతాడు అనే ఒక రాజనీతితో వాళ్ళు ఆ ప్రయత్నం చేశారు. కానీ అది కూడా విఫలయత్నం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారితో వాళ్ళు దమ్ము ఎత్తలేకపోతున్నారు. ఎట్లా ఉందంటే రేవంత్ రెడ్డి ఆయనకన్నా కూడా మాటకారి, ఎక్కడా కూడా వీళ్ళని ఏ విషయంలోనూ దమ్మెత్తనివ్వట్లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన మీద గతంలో అక్రమ అరెస్ట్ చేసిన కసి ఆయనలో ఉంది. అట్లా ఈయన మీద కూడా ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా కేటీఆర్ కానీ KCR పట్ల కానీ ఏ మాత్రం కూడా ఆయన మెతక వైఖరి అవలంబించట్లా. చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాడు, మాటలు కూడా తోటాల్లాగా పేలుస్తున్నాడు. అసలు KCR గారే చాలా మాటల మాంత్రికుడు అనుకుంటే అంతకు మించిన పది రెట్లు మాంత్రికుడుగా ఉన్నాడు. అవకాశం చిక్కటల్లా. కాబట్టి వీళ్ళిద్దరూ జాయింట్ ఎఫర్ట్ చేసి చంద్రబాబు నాయుడు రేపు ఇక్కడ కూడా వస్తాడనే భయం KCR గారికి బాగా ఎక్కువ ఉంది. ఎందుకంటే తెలుగుదేశం మూలాలు, తెలుగుదేశం బలాలు తెలిసిన వ్యక్తి KCR. ఎందుకంటే ఆయన మూలాలు కూడా తెలుగుదేశం నుంచి వచ్చినాడు కాబట్టి. రేవంత్ రెడ్డి కూడా వచ్చాడు, కానీ రేవంత్ రెడ్డి నెక్స్ట్ జనరేషను, కానీ KCR ఫస్ట్ జనరేషను. కాబట్టి అందులో కే రేవంత్ రెడ్డికి తెలుగుదేశం మీద వ్యతిరేకత ఏం లేదు. అదొక రాజకీయ పార్టీ పక్క రాష్ట్రంలో అధికారంలో ఉందన్నంతవరకే తప్ప అది అధికారంలో ఉండాలని కానీ దిగిపోవాలని కానీ ప్రత్యేకంగా కోరుకునే అంత శత్రుత్వం లేదు, మిత్రత్వం లేదు. కానీ KCR గారికి ఈడెన్ ఎనిమి కనబడుతున్నాడు, ఒక దాగి ఉన్న శత్రువు టీడీపీ రూపంలో. ఏ రూపంలో అయినా ఇక్కడ బలం చూపిస్తారు వాళ్ళు. మొన్న ఆయన అరెస్ట్ అప్పుడు కూడా దాన్ని ఎంత తక్కువ చేసి చూపించాలనుకున్నా కూడా పెళ్ళుపికినట్టు ఇక్కడ భావోద్వేగాలు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారికి. అది వాళ్ళకి ఇంకా కంగారు పుట్టించింది. ఈ అందువల్ల చంద్రబాబు నాయుడు గారిని తక్కువ అంచనా వేయకూడదు, మనం అక్కడ దెబ్బ కొట్టడానికి జగన్మోహన్ రెడ్డికి బలపరచాలి, ఇక్కడ మనం చంద్రబాబు నాయుడు గారిని రానివ్వకుండా చూడాలి అనే ప్రయత్నంలో ఈయన ఉన్నాడు. ఆ ఏ చిన్న అవకాశం చంద్ర తెలుగుదేశం గురించి వచ్చినా కూడా ఈ వీళ్ళు ఎక్కువ స్పందిస్తున్నారు. అక్కడ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎట్లా ఉందంటే ఏదో ఒక శవరాజకీయం, ఏ శవం అక్కడ కనపడినా కూడా అది చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ బాబాయిని చంపింది కూడా చంద్రబాబు నాయుడు గారిని చెప్పాడు. అప్పటికి వాళ్ళ బాబాయిని కుటుంబీకులు చంపారని ఫస్ట్ ఫోన్ ఆయనకే వచ్చింది. కాబట్టి ఎలా చనిపోయాడనే తెలుసు, హార్ట్ అటాక్తో చనిపోలేదు, కదిరి నుంచి తీసుకొచ్చిన ఆయుధాలు వాడారు, సక్సెస్ఫుల్గా పని పూర్తయిందని ఆయనకే మేనిఫెస్టో కమిటీ మీటింగు జరుగుతూ ఉండగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లును ఐఏఎస్ ఆఫీసర్ ఆయన పేరు అజయ్ కల్లం గారికి కూడా చెప్పాడు బాబా is no more అని.
అజయ్ కల్లం
ఎట్లా అనేది చెప్పలే వాళ్ళకి, వాళ్ళు కూడా హార్ట్ అటాక్ అనుకుంటారు. అంత సడన్గా ఎర్లీ మార్నింగ్ కబురు వచ్చిందంటే నాలుగున్నర ఐదు లోపలే ఏదో జరుగుండే ఆయన్ని ఆయన ఇంట్లో ఇంత పాశవికంగా చంపుతారనేది ఎవరు కూడా ఊహించరు కదండి. వాళ్ళు ఎవరైతే స్కెచ్ చేశారో వాళ్ళకి మాత్రమే తెలుసు, ఇంకెవరికి కూడా తెలియదు. అది ఆ రకంగా ఆయన ఏంటంటే మొన్న రాయలసీమలో అన్న కొంచెం ఏదైనా ఫ్యాక్షన్ లేపితే మొన్న ఏడు సీట్లు వచ్చినాయి వాళ్ళకి, మిగిలిన సీట్లు వచ్చినాయి ఇక మూడు సీట్లు నాలుగు సీట్లే మొత్తం ఆంధ్రప్రదేశ్లో, మిగిలిన రాయలసీమ ఆంధ్రప్రదేశ్ కోస్తాలో. కాబట్టి ఇక్కడ భావోద్వేగాలు అంటే ఫ్యాక్షన్ కనుక లేపితే బాగుంటుందని రాప్తాడులో మొన్న ఆ ప్రయోగం బాగా సక్సెస్ఫుల్గా చేశాడు. రెండు వందల యాభై మంది పోలీసుల్ని హెలికాప్టర్ చుట్టూ తప్పెట్టినా కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి చెప్పి నువ్వు ఎక్కువ జనాన్ని తీసుకొచ్చి హడావిడి చేసి అవసరమైతే హెలికాప్టర్ దగ్గరనే దిగలేనంత పరిస్థితి సృష్టిస్తే అంటే ఎంతో తండోపతండాలుగా జనం వచ్చారన్న ఒక ఇంప్రెషన్. అంతకుముందు ఆయన మీటింగులకు కూడా దాన్ని ఏదో అంటారు కదా, టెక్నికల్గా అవన్నీ నిండిపోయినట్టుగా చూపించడం, బ్యారికేడ్స్ గ్రీన్ మ్యాట్ చేసి చేశారు.
అవును, గ్రీన్ మ్యాట్లీస్.
అట్లాగే నిన్న బిల్డప్ చేయమని చెప్తే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చూశాం కదా మనం మీడియాలో, సోషల్ మీడియాలో డబ్బులు పంచడం కూడా వచ్చిన వాళ్ళకి అట్లా డబ్బులు ఇచ్చి నిన్న తీసుకొచ్చారు. తర్వాత చాలా వరకు సక్సెస్ అయింది. విండ్ షీల్డ్ కదిలిపోయింది అన్నారు, మళ్ళీ ఆ ఫ్లైట్ అది హెలికాప్టర్ టేక్ ఆఫ్ అయింది. విండ్ షీల్డ్ కనుక నిజంగా పగిలినా షేక్ అయినా కానీ వెళ్ళకూడదు. మళ్ళీ తర్వాత అది మధ్యలో ఎందుకో ఆపారు. ఇవన్నీ కూడా అనుమానాస్పద పరిస్థితులన్నీ ఎంక్వైరీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ కూడా దాన్ని తీవ్రంగా తీసుకుంది. ఎందుకంటే దానికి సంబంధించిన అంశాలు D G C director general of civil aviation అని దాని పర్యవేక్షణలో జరుగుతాయి ఎన్ని హెలికాప్టర్ ప్రయాణాలు కానీ ఎయిర్ ట్రావెల్స్ అన్నీ. కానీ వాళ్ళ కంపెనీ కూడా సహకరించాలి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి. సరే, అది అట్టా ఉండగా ఇప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి మళ్ళీ క్రమశిక్షణా సంఘం అధ్యక్షుడు ఇచ్చాడు. మునిగిపోతున్న పార్టీలో మళ్ళీ ఈ కమిటీలు పోస్టులు, గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అన్నట్టు మరి ఏదో ఒకటి ఇచ్చి అన్నా ప్రోత్సహించాలని. వచ్చే ఈ ఎలక్షన్ నాటికి పార్టీ ఉండదనేది ఆయనకు అర్థమైపోయింది. అందుకే సజ్జల రామకృష్ణారెడ్డిని ఇప్పుడు కమిటీ పెట్టాడు కదా, పొలిటికల్ అడ్వైజింగ్ కమిటీ, పీసీఏనా ఏంటది, పొలిటికల్ కమ్ పీసీఏ, ఆ కమిటీకి కన్వీనర్గా పెట్టాడు. అంటే ఇప్పుడు వినాయక పూజలు జరపటం ఎంత ముఖ్యమో నిమజ్జనం కూడా అంతే ముఖ్యం. ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ ఎంత లేదన్నా వైఎస్ఆర్సీపీ, మరి ఆ పార్టీ నిమజ్జనం కూడా శాస్త్రోక్తంగా జరగాలంటే ఒక మంచి, అంటే గతంలో పార్టీలో ఒక వైభోగం వెలిగించిన వ్యక్తి ఉండాలి కదా. అందుకే సజ్జల రామకృష్ణారెడ్డిని పార్టీ మొత్తం నాయకులు కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నా సరే ఆయన్ని తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆ నిమజ్జనం కూడా సకల శాఖ మంత్రిగా రాష్ట్రాన్ని పరిపాలించడంలో ఎంత వెలుగు వెలిగాడో ఆ నిమజ్జనం కూడా ఆయన చేతుల మీదే పార్టీని చేయాలని ఆయన కన్వీనర్గా పెట్టాడు. నిజానికి అందులో ఉన్న కమిటీ సభ్యులకి ఏమన్నా పవర్ ఉంటుందా అండి? కన్వీనర్ చెబితే అదే అంతే. అయినా కానీ అందులో ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులు కూడా పెట్టారు. ముద్రగడ పద్మనాభం ఒకప్పుడు ఒక ఫోర్స్, కానీ ఇవాళ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మోచేతి కింద నీళ్లు తాగే పరిస్థితిలో పెట్టాడు ఆ కమిటీలో. ఆయన ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. వాళ్ళ అమ్మాయే చెప్పింది, మా నాన్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తాడు ఎన్నికల్లో ఉపయోగించుకున్నాని. ఆ పిల్ల చిన్నదైనా ఏం చెప్పిందో కాల బ్రహ్మంగారి కాలజ్ఞానం జరిగినట్టు ఇవాళ ఆ ముప్పై మూడు మంది కమిటీలో ముద్రగడ పద్మనాభం గారు ఒక మెంబర్ అండి. ఆయనకి ఏదైనా ఇస్తే ఒక స్టేట్ లెవెల్ పొలిటికల్ అడ్వైజర్ లాంటిది ఇవ్వాలి ఆయనకి సమస్థాయిలో జగన్మోహన్ రెడ్డికి. లేదు రేపు మా ముఖ్య మా పార్టీ కనుక పదవిలోకి వస్తే ముద్రగడ పద్మనాభం గారే ముఖ్యమంత్రి అని చెప్పాలి. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అంత ప్రతిజ్ఞ తీసుకున్నాడు ఆయన, అవసరమైతే నా పేరు మార్చుకుంటానని. అంటే ఈ కమిటీలో ఇక ఏదో ఎవరినో ఒకళ్ళని వేయాలన్న స్థాయిలో వేశాడు. కానీ ఈ పార్టీ ఇంకా బతికి బట్టకడుతుందన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆశ ఆ పార్టీ కమిటీ చూస్తేనే అర్థమైపోయింది.